WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణ.
ఆర్థిక ఇబ్బందులు ఈ మధ్య అందరికీ ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అప్పుల ఊబిలో కూరుకుపోయి సతమతం అవుతున్న వాళ్ళు, బయటికి రాని వాళ్ళు, అంటే ఏ కారణం చేత అప్పులు చేయనివ్వండి, అప్పులన్నీ కొంచెం సర్దుబాటు అయ్యి అప్పులు తీరేలాగా ఏదైనా మంచి రెమెడీ చెప్పండి.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అప్పు లేనివాడు ఈ రోజుల్లో సామాన్యంగా లేడని చెప్పాలి.
లేరు.
ఏదో వాడు అప్పు నాకు లక్ష ఉందా అన్నా వాడు పర్సనల్ లోన్ ఇస్తానన్నా ఇంకో లోన్ ఇస్తానన్నా అప్పులు వాళ్ళ టార్గెట్. ఎంప్లాయీస్కి ఏమవుతుందంటే వాళ్ళకి టార్గెట్ ఉంటుంది. అప్పులు అదే టార్గెట్ ఉంటుంది కదా, అప్పులు ఇప్పించి టార్గెట్ ఉంటుంది.
ఏది లేకపోతే ఈఎంఐ రూపంలో ఉంటుంది.
వాడు ఏ ఎఫ్సిఐ బ్యాంకులోనో ఏదో బ్యాంకులో హెచ్డిఎఫ్సిలోనో ఎందులో వాడికి నాకు తెలుసు అనిల్ అని ఒక ఆయన ఉండేవాడు. వాడికి నా టార్గెట్ పూర్తి అవ్వలేదండి వాడు. ఏంటయ్యా టార్గెట్ అంటే హౌస్ లోన్లు ఇప్పించడం, అదో టార్గెట్. అంచేత వాడికి ఆ రుణం ఇప్పించడమే వాడి టార్గెట్. వాడు తీరుస్తాడా లేదనే తర్వాత పాయింట్. అంచేత రుణాలు వస్తున్నాయి, ఆటోమేటిక్గా వస్తున్నాయి. అందులో కూరుకుపోతున్నాడు, శేషంలో పడ్డ ఈగలాగా వాళ్ళు కూరుకుపోతున్నారు. కామన్గా ఎందుచేత పూర్వం చెప్పేవారు, అప్పులు ఉన్న వాడితోటిని చెప్పులు లేని వాడితోటి వెళ్ళొద్దని. అప్పులు ఉన్న వాడితోటిని చెప్పులు లేని వాడితోటిని వెళ్ళకూడదు.
చెప్పులు లేని పడితే ఎందుకు గురుగారు?
వెళ్తే వీటి గవ్వ నడవలేక దేవుళ్ళో ఉంటాయి. ఏదో అప్పులు ఉన్నవాడితో వెళ్ళాడు అనుకోండి, మా వెనకాల ఎవడో బాకీ వాడు వస్తాడు, వీడిని అట్టుకుంటారు.
ఓకే.
వీడి కాదా, వీడికి వెళ్ళి ప్రయాణం ఎదర సాగదు, లేదా వీడు మనల్ని అడ్డెట్టేస్తాడు, వీడు ఇస్తాడని అడ్డెట్టేస్తాడు. వాడి కోసం మనం బలైపోతూ ఉంటాం.
ఓకే ఓకే.
అంచేత అప్పులు ఉన్నవాడితోటి చెప్పులు లేని వాడితోటి వెళ్ళకూడదు, మన ప్రయాణానికి అడ్డంకులు.
చెప్పులు లేని వాడు మన ప్రయాణానికి అడ్డంకులు వస్తాయి.
అంచేత కామన్గా ఏంటంటే ఆ ఈఎంఐలు అవి బాగా ఉన్నాయి, వీళ్ళు కూడా చూసుకోకుండా తీర్చేసుకుంటున్నారు. అంచేత ఆటోమేటిక్గా ఏంటంటే దీనికి మంచి మంత్రం అంటే ఈ అప్పులు రావడానికి కారణమే కుజుడు.
ఫస్ట్ అది తెలుసుకోవాలి.
అసలు మెయిన్గా కుజుడు. ఈ కుజుడు యొక్క ఇబ్బంది లేక ఉంటాయి మాకు వాడికి.
కొంతమందికి అదే పట్టాన అప్పులు అవుతూనే ఉంటాయి గురుగారు, తీరవు, అస్సలు తీరవు.
అంటే ఆటోమేటిక్గా ఆ గ్రహాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను కదా, ఏదో తలకాయ పోటు ఉంది అంటే వాడికి రవి బాగోలేదని వాడికి జాతకం లేకపోయినా చెప్పేయచ్చు. వాడి రోగాన్ని బట్టి వాడికి ఆ గ్రహం బాగోలేదని రెమెడీ చెప్పేయచ్చు. అలాగా వీడికి అప్పులైపోతున్నాడు, నిండా మునిగిపోతున్నాడు అంటే వీడికి కుజుడు బాగోలేదు. ఈ కుజుడు గనక రుణ విమోచనం జరగాలంటే కుజుడు యొక్క అనుగ్రహం పొందవలసి ఉంటుంది. అంచేత ఆ కుజుడు ఏ కందులో దానం చేయడం ఒక విధానం. కుజుడు కనుక అనుగ్రహం పొందినట్టయితే రుణ బాధ కందులు దానం చేసుకున్నట్టయితే కొంచెం 700 గ్రాములు, కేజీ ఇవ్వకపోయినా పర్లే, కుజుడికి 7 సంవత్సరాలు 7,000 జపం, 700 గ్రాములు 700 గ్రామ్స్ దానం చేసుకోవడం అనేది ఒక విధానం. అదేవిధంగా ఇంకేంటంటే ఇంకా పక్కాగా రుణం ఆటోమేటిక్గా తీరి మంత్రం గణేశ రుణం చింది చింది వరేణ్యం నమః ఫట్.
అనేది ఒక మంత్రం, వినాయక స్వామి మంత్రం. గణేశ రుణం చింది చింది వరేణ్యం నమః ఫట్ అంటే రుణం చింది చింది విడిపోవాలి అని చెప్తున్నాడు, అదొక మంత్రం. లేదా సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతుమే, సదైవ పార్వతీపుత్ర, పార్వతీపుత్రుడు కదా ఆయన, పార్వతీపుత్ర రుణనాశం కరోతుమే, ఆ రుణం అంతా కూడా తీరిపోవాలి అని ఆ వినాయకుడిని ప్రార్థించడం, 108 సార్లు చేసుకోవడం, లేదా ఉండ్రాళ్ళు ఏవో నైవేద్యం పెట్టుకోవడం, అది ఒక విధానం. కాబట్టి ఇదన్నీ కూడా అప్పులు పుట్టడానికి కారణమే మెయిన్ కారణం. అప్పులు అవుతున్నాడంటే ఆ కుజుడు బాగోలేదు, ఆ కుజుడు యొక్క రుణ విమోచన చేసుకున్నట్టయితే, ఆ కుజుడు యొక్క అనుగ్రహం పొందినట్టయితే, అది చేసుకుంటూ కందులు దానం ఇచ్చుకుంటూ ఇది చేసుకున్నట్టయితే స్పీడ్గా పెందరాలే వీడికి మార్గం సుగమం అవుతుంది, ఏదో మార్గం వస్తుంది. రుణం అప్పులు దానంతటా అవి తీరిపోవు కదమ్మా, వీడికి ఏదైనా రావాలి, ఇన్కమ్ వస్తే వీడు ప్రతివాడు తీర్చేద్దామని పుచ్చుకుంటాడు.
అవును, ఏదో ఒక అవకాశం వస్తుంది.
ఎవడు ఎగ్గొడదామని ఎవడు కూడా పుచ్చుకోడు.
అవును అవును అవును, <laughs>
ప్యాకెట్లో కూర్చున్నాడంటే గెలుస్తామని కూర్చుంటాడు, ఓడిపోతా 7 ఎనమండుగురు కూర్చున్నారు, ఎనమండుగురు కూడా గెలుస్తామని కూర్చుకుంటారు.
గెలుస్తామనే కూర్చుంటారు.
కానీ ఎవడు కూడా మనం ఓడిపోతాం, డబ్బులు ఇంటికి వెళ్ళిపోతాం, పుస్తులు అమ్ముకుని ఇంటికి వెళ్తాం అనుకోడు.
అవును అవును.
అలాగేంటంటే వీడు తీరుద్దామని అప్పు పుచ్చుకుంటాడు. ఆ తీర్చలేకపోవడం కారణం ఏంటంటే ఆ కుజుడు యొక్క ఇబ్బంది వల్ల వాడు తీర్చలేడు. అంచేత కందులు దానం చేసినట్టయితే 700 గ్రాములు, కనీసం 700 గ్రాములు దానం చేసినట్టయితే మంగళవారం కుజగ్రహం, కుజవారం అని కదా పేరే, కుజవారం అంగారక గ్రహం కదా, అంచేత మంగళవారం నాడు కుదిరితే ఫస్ట్ 6 to 7 ఇంకా బాగుంటుంది.
ఏ రోజు చెయ్యాలి గురు? మంగళవారం కుజుగా. అవును.
ఆ చేయడం కూడా కుజవారం మంగళవారం కుజహోరే ఉంటుంది. మంగళవారం ప్రతి ఏ రోజున ఏ వారం ఉందో అదే రోజున అదే హోర ఉంటుంది.
హోరు.
సో ఆదివారం ఉంది, పొద్దున్నే 6 to 7 సూర్యహోరం రవిహోరం ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించిన పీరియడ్ కనుక అది పట్టుకుని మనం సొమ్ము చేసుకున్నట్టయితే మంగళవారం 6 to 7లో కుజహోరలో దానం చేసేయడం చాలా అవైలబిలిటీ కుదిరితే బాగుంటుంది.
ఓకే
కుదరకపోతే ఆ 7ంటికి ఆ పూజారి గారు రాడు, లేదా బ్రాహ్మడు రాడు, నేను లేవలేను అంటే నేనేం చెప్పలేను, ఏదో టైంలో తీర్చుకోవడం.
<laughs>
కుదిరితే మాత్రం 6 to 7 చేయడం చాలా మంచిది.
ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు.